pvk నాయుడు కూరగాయల మార్కెట్ని త్వరలో అభివృద్ధి చేయబోతున్నట్లు Guntur నగరపాలక సంస్థ కమిషనర్ పులు శ్రీనివాసులు వెల్లడించారు. మార్కెట్ అభివృద్ధిపై శుక్రవారం నగరపాలక సంస్థ కార్యాలయంలో ఎమ్మెల్యే గల్లా మాధవి అధ్యక్షతన అధికారులు, వ్యాపారులతో కమిషనర్ సమీక్ష నిర్వహించారు. ఇందులో భాగంగా భవన నిర్మాణానికి సంబంధించిన plan commissioner power point presentation ద్వారా వివరించారు. నిర్మాణం పూర్తి కావడానికి రెండేళ్లు పడుతుందని, ఎనిమిది అంతస్తులు ఈ నిర్మాణంలో ఉంటాయని చెప్పారు. మార్కెట్ నిర్మాణ సమయంలో తమకు ప్రత్యామ్నాయం చూపించాలని మార్కెట్ యూనియన్ నాయకులు విజ్ఞప్తి చేశారు.
రెండు అంటే సెల్లార్ వన్ టూ అనేది అరవై ఒక్క వెయ్యి నూట తొంభై రెండు స్క్వేర్ ఫీట్ వస్తుంది. అట్లనే సెల్లార్ వన్ అరవై ఒక్క వెయ్యి నూట తొంభై రెండు స్క్వేర్ ఫీట్. ఈ రెండు కూడా పూర్తిగా పార్కింగ్కి సంబంధించింది. తర్వాత గ్రౌండ్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్లు కమర్షియల్ పద్నాలుగు వేల నూట ఇరవై రెండు స్క్వేర్ ఫీటు. అట్లనే మార్కెట్ పదిహేడు వేల ఐదు వందల యాభై స్క్వేర్ ఫీటు, నూట ఏడు స్టాల్స్ వస్తాయి ఇక్కడ. ఓకే, గ్రౌండ్ ఫ్లోర్లో. తర్వాత ఫస్ట్ ఫ్లోర్ మార్కెట్, అది కూడా మార్కెట్ వస్తుంది. Forty six thousand eight thirty six square feet, two hundred stalls అక్కడ రావటం జరుగుతుంది. ఇక second floor, third floor, fourth floor ఈ మూడు కూడా multi level car parking, multi level car parking. Next fifth floor వచ్చేటప్పటికి మళ్ళీ కమర్షియల్ యూనిట్ వస్తాయి. సిక్స్త్, ఫిఫ్త్ రెండు కూడా. సెవెంత్, ఎయిత్ వచ్చేటప్పటికి జిఎంసి, అంటే మన నగరపాలక సంస్థని అక్కడికి షిఫ్ట్ చేసుకోవాలనేది ఇది మొత్తం ఫ్లోర్ వైజ్ యాక్షన్ ప్లాన్. కాబట్టి షాప్స్ అనేవి గ్రౌండ్ ఫ్లోరు ప్లస్ ఫస్ట్ ఫ్లోర్లో ఈ రెండు ఫ్లోర్స్ ఎక్స్క్లూజివ్లీ మనం షాప్స్కి కేటాయించుకోవడం జరిగింది. తర్వాత మల్టీ లెవెల్ మీ షాప్స్ పైన మల్టీ లెవెల్ కార్ పార్కింగ్స్కు మూడు ఫ్లోర్లు కేటాయించడం జరిగింది. ఇది మనకు ఇప్పుడు ఉన్నటువంటి డిజైను, దానికి సంబంధించినటువంటి ప్రపోజల్.